Hey hi guys, welcome to our channel Shalu Sai forever. ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, ఈరోజైతే మా క్యూటీ పై ఆశీష్ అయాన్ బర్త్డే అండి. క్యూటీ పై అంటే ఎవరో అనుకున్నారు, వాడు మా చిన్నారి చిట్టి తల్లి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంట్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకొని నీట్గా తలస్నానం చేసి దేవుణ్ణి అయితే ప్రార్థించుకున్నానండి. ఇంకా మా అబ్బాయి కూడా వచ్చేసి దేవుణ్ణి అయితే బాగా కాకా పడుతున్నాడు. ఇంకా కాకా పట్టేసిన తర్వాత నేనైతే బర్త్డే ముందు రోజైతే లేను. సో అందుకని చెప్పేసి బర్త్డే రోజే డ్రెస్సెస్ షాపింగ్ చేద్దామనేసి షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చాలా డ్రెస్సెస్ అయితే చూసాము. అందులో మాకైతే కొన్ని డ్రెస్సెస్ బాగా నచ్చినాయి. సో ఒకటి కాదు రెండు కాదు, మొత్తానికి 3 డ్రెస్సులు అయితే మా అబ్బాయి తీసుకున్నాడు. చూడండి షాప్లో ఎంత అల్లరి పెడుతున్నాడో. ఈ డ్రెస్ కావాలి, ఆ డ్రెస్ కావాలి, ఇది బాగుంది అది బాగుంది అని చెప్పేసి గోల అయితే చేస్తూ ఉన్నాడు. ఈ సూట్ అయితే నాకు బాగా నచ్చింది. సో ఇది తీసేసుకుందామని ఫిక్స్ అయ్యాను. ఇది తీసుకున్న తర్వాత ఇంకా నైట్ డ్రెస్సులు లాంటివి ఏమన్నా ట్రై చేద్దామని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాము. మా అబ్బాయి అయితే పక్కనే కూర్చొని మమ్మీ ఇది బాగుంది, మమ్మీ అది బాగుంది అని చెప్పేసి గోల గోల అయితే చేస్తున్నాడు. మొత్తానికైతే షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత మా అబ్బాయి కొత్త డ్రెస్ అయితే వేసుకున్నాడు. ఇంకా డ్రెస్ వేసుకున్న తర్వాత మేమైతే నీట్గా రెడీ అయిపోయి సాయిబాబా టెంపుల్కి వెళ్తే బయలుదేరామండి. ఇంకా సాయిబాబా టెంపుల్కి వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాము. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు మధ్య మధ్యలో అయితే మా ఆశీష్ అటు నుండి ఇటుకి దూకుతూ ఉన్నాడు. ఇంకా దూకుతుంటే ఇట్లా కాదని చెప్పేసి చేత్తో పట్టుకొని అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇలా తీసుకొని వెళ్ళేటప్పుడు నాకైతే వాళ్ళు చాలా స్టోరీస్ చెప్తున్నారు. వాళ్ళ స్కూల్లో ఏమేమి జరిగాయో, వాళ్ళ మేడం ఏమేమి చెప్పిందో అన్నీ నాకు అండ్ వాళ్ళ డాడీకి అయితే చెప్తూ ఉన్నాడు. ఇంకా ఆశీష్ పేరు మీద పూజ చేయించాము. పంతులు గారు ఆశీష్ని నన్ను అక్షింతలు వేసి దీవించారు. ఇంకా సాయిబాబాని అయితే చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు, ఎంతో అందంగా అయితే అలంకరించేసి ఉన్నారు. ఇంకా పూజ అయిన తర్వాత అక్కడే కూర్చొని ఒక 5 నిమిషాలు కొబ్బరి చిప్ప అయితే పగలగొట్టుకొని నేను, ఆశీష్ అండ్ మా హస్బెండ్ అయితే తిన్నాము. తర్వాత మా ఆశీష్ అండ్ మా హస్బెండ్ స్వామివారి పాదాల దగ్గరికి అయితే వెళ్ళి చాలా చక్కగా అయితే దండం అయితే పెట్టేసుకున్నారు. ఆలస్యం చేయకుండా కేక్ ఆర్డర్ ఇవ్వడానికి బేకరీకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చాలా రకాల కేకులు అయితే చూసాము. అందులో మా బుడ్డోడు కొన్ని కొన్ని సెలెక్ట్ చేసుకున్నాడు, నాకు ఇది కావాలని చెప్పేసి. ఇంకా నేనైతే ఒక 2 kgs cake అయితే ఆర్డర్ ఇచ్చేసాను. బటర్ స్కాచ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఈ మధ్యలో మా వాడైతే నాకు ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి ఒక అరుణ్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాడు. ఇంకా కేక్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వెంటనే నేను ఆశీష్ కలిసి వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళేసి పిల్లలందరికీ చాక్లెట్ అయితే ఇచ్చేశాడు.
వాడు కనపడలేదురా.
Go and sit, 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 I love you. Go and sit. Say loudly, ma. Happy.
ఎంతో కష్టపడి డెకరేషన్ అయితే ఇట్లా సింపుల్గా అయితే చేసేసాను. ఇంకా కేక్ కటింగ్ ఒకటే మిగిలింది. ఇంకా వెళ్ళేసి రెడీ అయ్యి వచ్చేసి కేక్ కటింగ్ చేసేసుకుంటే మన బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోతుంది. ఇంకా మొత్తానికి అయితే లాస్ట్లో అవుట్పుట్ అయితే ఇట్లా వచ్చింది. ఈ సింపుల్ డెకరేషన్ గురించి మీరేమనుకుంటున్నారో ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా నేను, మా హస్బెండ్ అండ్ మా అబ్బాయి రెడీ అయ్యి వచ్చేసినాక సింపుల్గా అయితే ఫోటో క్లిప్స్ అయితే కొన్ని తీసుకున్నాము. అండ్ దాంట్లో అయితే మా అబ్బాయి అస్సలు కోఆపరేట్ చేయడం లేదండి. ఒక్క వీడియోకి కూడా వాడైతే అస్సలు కోఆపరేట్ చేయడు. చూడండి, చాకు తీసుకొని అటు కదిలిస్తున్నాడు, ఇటు కదిలిస్తున్నాడు, టోపీ పెట్టుకొని అంటాడు. మొత్తానికి కష్టపడి కేక్ అయితే కటింగ్ అయితే చేపించేసాము.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Dear, may God bless to you.
వాళ్ళ బాబాయ్ అయితే సెలబ్రేషన్స్ చేసుకునేటప్పుడు ఇంట్లో లేదు, సో అందుకని చెప్పేసి వీడియో కాల్ చేపించైతే చూపిస్తూ ఉన్నాము. తను కూడా వీడియో కాల్లో చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఆశీష్ కేక్ కట్ చేసి ముందు వాళ్ళ డాడీకి, తర్వాత నాకైతే తినిపించాడు. తర్వాత నేను వాళ్ళ డాడీ అయితే ఆశీష్కి అక్షింతలు వేసి ఆశీర్వదించాము. ఇంకా తర్వాత వాళ్ళ నాయనమ్మ వచ్చేసి అయితే తనకి కేక్ తినిపించింది. తర్వాత వాళ్ళ చిన్న నాయనమ్మ కూడా వచ్చేసి అక్షంతలు వేసి దీవించింది. ఇంకా తర్వాత వాళ్ళు బుడ్డి చిన్న నాయనమ్మ అయితే కూడా వచ్చేసి వాడికి కేక్ పెట్టి అక్షంతలు అయితే వేసింది. ఇంకా వాళ్ళ మేనమామ అయితే ఆశీష్ కోసం అయితే గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చాడు. చూడండి, వాళ్ళ మేనమామ అండ్ ఆశీష్ ఇద్దరు ఒకే సైడ్లో అయితే ఉన్నారు కదా. ఇక్కడ ఆశీష్ అందరికైతే కేక్ కట్ చేసి డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇంటికి కూడా పార్సిల్స్ అయితే నేను పంపిస్తూ ఉన్నానండి. ఇంకా సెలబ్రేషన్స్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా వచ్చిన గిఫ్ట్స్ అయితే మేము ఓపెన్ చేస్తూ ఉన్నాము. అందులో వాడి స్పెషల్ గిఫ్ట్ వాళ్ళ మేనమామ ఇచ్చిన గిఫ్ట్ అయితే వాడు చూస్తూ ఉన్నాడు. వాడికి ఉన్న గిఫ్ట్ల కంటే వాళ్ళ మామ ఇచ్చింది అయితే చాలా ఇష్టం. ఎందుకంటే వాడి ఫేవరెట్ కార్ ఇచ్చాడు కాబట్టి వాడు చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నాడు. చూడండి, వాడు ఎంత ఎగ్జైటెడ్గా గెంతులేస్తూ ఉన్నాడు. మమ్మీ నేను ఓపెన్ చేస్తాను అని చెప్పేసి వన్స్ ఒక వాడి హ్యాపీనెస్ చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కేక్ మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. ఈ గ్యాప్లో మేము వెళ్ళేసి ఆ కార్కి కావాల్సిన బ్యాటరీస్ కూడా తీసుకొని వచ్చాము. బ్యాటరీస్ వేసిన తర్వాత మా ఆశీష్ అయితే ఎంత ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాడో చూడండి, ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో.